ఏంటి బాధలు పడుతూ ఇంకా ఇక్కడే ఉంటావా? లేదంటే నీకు ఓ జీవితం ఉంది కాబట్టే నీ జీవితాన్ని ఓ దారిలో పెట్టుకొని సంతోషంగా ఉంటావా? నేను నీకు అత్తలా చెప్పడం లేదు, అమ్మలాగే చెప్తున్నాను. నాకు ఓ కూతురుంటే నా కూతురు భవిష్యత్తు కోసం నేను ఇలాగే ఆలోచిస్తాను అని అపర్ణ అనడంతో ఇక అపర్ణ కాళ్ళకి నమస్కారం చేస్తుంది కావ్య. అత్తయ్య గారు, మీరేంటో నాకు తెలుసు. ఈ ఇంట్లో అడుగుపెట్టిన మొదటి రోజే మీ గురించి నేను అర్థం చేసుకున్నాను. మీరు కోపంగా కఠినంగా మాట్లాడినా అవి మనసులో నుంచి వచ్చిన మాటలని నేనెప్పుడూ అనుకోలేదు. ఓ తల్లిలాగానే మిమ్మల్ని నేను చూశాను. నా విషయంలో మీరు ఎప్పుడు మంచిగానే ఆలోచిస్తారు నాకు తెలుసు అత్తయ్య గారు. అందుకనే ఎంతమంది నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని మాటలన్నా మిమ్మల్ని కానీ ఈ ఇంటిని కానీ ఆయన్ని కానీ విడిచి ఎప్పుడు వెళ్ళలేదు. ఆయన నాకు ఎంత ముఖ్యమో మీరు, మామయ్య గారు, ఈ కుటుంబం కూడా నాకు అంతే ముఖ్యం అత్తయ్య గారు. రాజ్ ఓ బిడ్డని తీసుకొచ్చి కళ్ళ ముందు ఉంచినా నేనెందుకు వెళ్ళడం లేదు అనే కదా మీరు అనుకుంటున్నారు. నిజంగా చెప్తున్నాను అత్తయ్య గారు, ఆ బిడ్డ అయితే ఆయన బిడ్డ కాదు. ఏదో మాయలో ఆయన చిక్కుకుపోయారని నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. ఆ మాయ నుండి, ఆ చిక్కు నుండి ఆయన బయటపడతాడని నేను అనుకుంటున్నాను అని అంటే అనుకోవడం వేరు, అక్కడ జరిగేది వేరు. నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. రాజ్ తప్పు చేశాడు, రాజ్ కన్న బిడ్డే ఆ బిడ్డ అని తెలిసిన రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా? అలానే నాకు మాట ఇవ్వు అని ఇక అపర్ణ అనడంతో మాట ఇస్తుంది కావ్య. మీకు నేను మాట ఇస్తున్నాను అత్తయ్య గారు, ఆ బిడ్డ నిజంగా ఆయన బిడ్డే అని తేలిన మరుసటి రోజు ఇక నేను ఇంట్లో ఉండను. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఇక ఎప్పటికీ ఆయన్ని నేను చూడను. జీవితంలో ఆయన ఎదురు పడకుండా నేను చూసుకుంటాను. కానీ ఆయన తప్పు చేయలేదు అన్న విషయం కూడా నేనే నిరూపిస్తాను అత్తయ్య గారు. నాకు కొంచెం సమయం ఇవ్వండి. ఆయన ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. ఓ భర్త మీద నింద పడింది, ఆ నింద తుడిపేయాల్సిన బాధ్యత భార్యగా నా మీద కూడా ఉంది అత్తయ్య గారు. ఈ విషయంలో ఆయనంత బాధపడుతున్నారో అంతకంటే ఎక్కువ నేను కూడా బాధపడుతున్నాను. నా భర్త ఎందుకు ఇంత నింద మోస్తున్నాడు అని ప్రతి క్షణం నేను బాధపడుతూనే ఉన్నాను. ఆయనకి తెలియకుండా అసలు ఏం జరిగిందో తెలుసుకొని ఆయన నిర్దోషిగా మీ ముందు నిలబెడతాను అత్తయ్య గారు అని చెప్పి శపథం చేస్తుంది కావ్య. ఇక మాటలతో అపర్ణ షాక్ అయిపోతుంది. కావ్య నా కొడుకుని ఎందుకింతగా ప్రేమిస్తోంది? భర్త మీద నిందపడ్డా భరించలేకపోతుంది. భర్తని నిర్దోషిగా నిరూపిస్తానని నాతోనే నా కొడుకు గురించి ఛాలెంజ్ చేసింది.
ఇదిలా ఉండగా ఇంకో పక్కన అప్పు కావ్య చెప్పిన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా తనకి ఒక అడ్రస్ కనిపిస్తుంది. ఇక అక్కడ ఆగుతుంది. అక్క, నువ్వు చెప్పిన అడ్రస్ దొరికిందక్క అని కావ్యకి ఫోన్ చేసి చెప్పడంతో, సరే అక్కడ నువ్వు ఉండు, ఇప్పుడే నేను వస్తున్నా అని చెప్పి కావ్య ఎవరికి చెప్పకుండా అక్కడి నుంచి బయలుదేరుతుంది. అప్పు దగ్గరకు వస్తుంది. అప్పు ఎక్కడా, ఇంతకీ రాజు దగ్గర డబ్బు తీసుకున్నా ఆ అజ్ఞాత వ్యక్తి ఇక్కడున్నాడా అని అంటే, ఎవరక్క అతను? అతనెవరో నాకైతే తెలియదు, కానీ నువ్వు ఫోన్లో చెప్పిన ఆ ఫోన్ నెంబర్ని బట్టి వాళ్ళ అడ్రస్ అయితే కనుక్కున్నాను. ఇదిగో అక్క, ఇక్కడి నుంచి మూడో ఇల్లే అని అంటుంది. సరే పద అని చెప్పి ఇద్దరు కూడా మాస్కులు వేసుకొని ఆ ఇంటి దగ్గరికి వెళ్తారు. ఇంటి దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. విండో ఏదైనా ఉంటే విండోలో నుంచి చూసి అసలు లోపల ఎవరున్నారు ఏంటి అని చెప్పి తెలుసుకుందామని అక్కడికి వెళ్తారు. ఇక కావ్య విండో దగ్గర నిలబడి లోపలికి అంతా చూస్తూ ఉంటుంది. లోపల ఎవ్వరూ కనిపించరు. ఇదేంటి ఎవరూ కనిపించలేదు, ఇంతకీ ఆ అజ్ఞాత వ్యక్తి ఉన్న అడ్రస్సు ఇదేనా? రాజు దగ్గర డబ్బడిగి ఎందుకు తీసుకున్నాడు? ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. ఇక్కడేమో ఎవరూ లేరు, ఇప్పుడేం చేద్దాం అని అనుకుంటూ అప్పు వెళ్ళిపోదాం పదా అని అంటుంది. అక్క ఆగక్క, ఇప్పుడే ఎవరు లోపలికి వెళ్తున్నారు చూడు అని అంటుంది. ఎవరు అని చెప్పి ఇక కావ్య దొంగచాటుగా చూస్తుంది. ఆ లోపలికి వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, రాజ్ దగ్గర డబ్బు తీసుకున్న అజ్ఞాత వ్యక్తి. సూట్ కేసుతో డబ్బుతో అలా లోపలికి వెళ్ళడం చూసి ఇక కావ్య సంతోషపడుతుంది. నేను చూసిన వ్యక్తి ఈ వ్యక్తే, ఇదే వాళ్ళ ఇల్లు. ఇప్పుడు మొత్తం గుట్టు రెట్టవుతుంది, అసలేం జరిగిందో మొత్తం నేను తెలుసుకోబోతున్నాను అని అనుకుంటూ ఇక ఎందుకైనా మంచిదని అప్పుతో ఇలా అంటుంది. అప్పు, నువ్వు ఫోన్ తీసి వీడియోని రికార్డ్ చెయ్యు అని అంటుంది. సరే అక్క అని అంటుంది. చాలా జాగ్రత్త, అసలు వీళ్ళ వెనకాల ఎవరున్నారో వీళ్ళ గురించి తెలియకుండా మనం చాలా రిస్క్ తీసుకుంటున్నాము, జాగ్రత్త అని అంటుంది. సరే అక్క అని ఇక సీక్రెట్గా వీడియో తీయడానికి రెడీగా ఉంటుంది అప్పు. ఇక అజ్ఞాత వ్యక్తి సూట్ కేసు ఓ టేబుల్ మీద పెడతాడు. వెంటనే ఒక ఆడ మనిషి మంచినీళ్ళు తీసుకొచ్చి అతని చేతికిస్తుంది. ఇక తర్వాత, అన్నయ్య ఆయన దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చావా అని అంటే, ఆ తెచ్చానమ్మా తెచ్చాను, ఇదిగో ఆ డబ్బు అని అంటాడు. అన్నయ్య, ఎందుకో ఒక్కోసారి మనం చేస్తున్నది చాలా తప్పనిపిస్తుంది. ఆయన చూస్తుంటే చాలా మంచి వారిలాగున్నారు. ఇలా మనం డబ్బు తీసుకోవడం తప్పనిపిస్తుంది. ఇక్కడ చేసిన తప్పులు పాపాలు దేవుడు వాళ్ళకి శిక్షలు ఇక్కడే వేస్తారని అంటారు. నాకు కూడా ఆ విషయం మీద భయంగా ఉంది. మనం చాలా తప్పు చేస్తున్నాము, దేవుడు మనల్ని శిక్షించకుండా ఉండడన్నయ్యా అని అంటే ఇక అజ్ఞాత వ్యక్తి ఇలా అంటాడు. చూడమ్మా, మనం ఏ తప్పు చేయలేదు, ఒక వ్యక్తి చేయమన్నాడు కాబట్టే మనం ఈ తప్పు చేస్తున్నాము. ఆ వ్యక్తి మళ్ళీ మనకేదైనా ప్రమాదం తలపెడతాడు. మనం అతను చెప్పినట్టు చేయకపోతే మనల్ని చంపేస్తాడు. మనకి ప్రాణభయం ఉంది, అందుకనే ఇలా చేస్తున్నాము. దేవుడు మనల్ని ఏమీ శిక్షించడు అని అంటే, లేదన్నయ్య, తప్పు తప్పే. ఒకవేళ ఆయన మనల్ని అలా బలవంతంగా ఇలా చేయండి, ఇలా ఆ బిడ్డని రాజ్ బిడ్డే అని నమ్మించేటట్టు చేయండి అని చెప్పాడు, అలాగే మనం చేస్తున్నాము. కానీ తప్పన్నయ్యా, ఇది పాపమన్నయ్యా, పైగా డబ్బు కూడా తీసుకుంటున్నాము అని అంటే, నిజమేనమ్మా, డబ్బు తీసుకుంటున్నాము, కానీ ఆ డబ్బులో సగభాగం ఆ పాపిష్టి వెధవకే ఇస్తున్నాం కదా అని అంటాడు. ఇక ఆ వీడియో అంతా తీస్తూ ఉంటుంది అప్పు. ఇక ఆ సమయంలో ఆ అజ్ఞాత వ్యక్తికి ఒక అతను ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, ఏంటి ఎవరికి అనుమానం రాలేదు కదా, చుట్టుపక్కలంతా చూసుకున్నావా, డబ్బు తీసుకొచ్చావా, సరే సగం డబ్బు నేను చెప్పిన అడ్రస్కి పంపించు. నువ్వు కానీ నీ చెల్లెలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ నిజం బయటకి చెప్పకూడదు. ఒకవేళ చెబితే ఏం జరుగుతుందో తెలుసుగా. ఆ పసిబిడ్డ, నువ్వు, మీ చెల్లెలు మొత్తం మొత్తం చచ్చిపోతారు. ఒక్కరంటే ఒక్కరు కూడా మిగలరు. మీ ప్రాణాలు పోయినా కూడా ఆ నిజం మాత్రం బయట పెట్టద్దు, అర్థమైందా అని అనగానే, ఆ అర్థమైంది అని చెప్పి ఇక అంటాడు. అమ్మా సరే, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, ఈ డబ్బు సగభాగం ఆ పాపిష్టోడికి ఇవ్వాలి కదా, డబ్బిచ్చేసి వస్తాను అని చెప్పేసి ఇక వాళ్ళ చెల్లెల్ని అలాగే ఒంటరిగా వదిలేసి చుట్టూ ఒకసారి చూసుకొని వెళ్ళిపోతాడు. తర్వాత కావ్య లోపలికి వెళ్తుంది. కావ్యని చూసి ఇక ఆవిడ ఎవరండి మీరు అని అడుగుతుంది. నేనెవరినో తర్వాత సంగతి కానీ ఇంతకీ ఆయన దగ్గర డబ్బెందుకు తీసుకుంటున్నారు అని కావ్య అంటుంది. ఆయన ఎవరైనా ఆయన దగ్గర మేం డబ్బు తీసుకోవడం ఏంటి అని అంటుంది ఆవిడ. ఎవరో తెలీదా, నా భర్త రాజ్, ఆయన దగ్గర మీ అన్నయ్య డబ్బు తీసుకోవడం నా కళ్ళారా నేను చూశాను. చెప్పు, నిజం చెప్పు, పోలీసులకు అప్పగించమంటావా, నిజం చెబుతావా అని కావ్య అంటుంది. ఇంకా అప్పుడు ఆవిడ, చెప్పండి, నిజమే చెప్పండి, పోలీసులకే అప్పగించండి, అప్పుడు అన్ని నిజాలు బయటపడతాయి. నువ్వు రాజ్ భార్యవా? ఆ మాట చెప్పడానికి నీకెంత ధైర్యం? ఆయనకి నాకు పుట్టిన బిడ్డ, ఆ బిడ్డ ఆయన నా భర్త అని అంటుంది. ఇక కావ్యకి కోపం వచ్చి చెంప పగలగొడుతుంది. ఏంటి నీ భర్త? ఎలా అయిపోతాడు నీ భర్త? నువ్వు నోటితో చెప్పేసినంత మాత్రాన ఎవరెవరో నీ భర్తలు అయిపోతారా? మాటలు మర్యాదగా రాని. నువ్వు మీరు దేనికో భయపడి ఇలా చెప్తున్నారని నాకు అనిపిస్తుంది. మీరేం మాట్లాడుకున్నారో అదంతా కూడా నా చెల్లెలు వీడియో తీసింది. నిజం బయట పెడతావా లేదంటే స్టేషన్కి వెళ్తారా అని అనగానే, మీరు మమ్మల్ని చంపేసినా ఇదే నిజం, ఈ నిజమే నగ్న సత్యం.
ఆ బిడ్డ నాకు రాజ్కి పుట్టిన బిడ్డే. పోలీస్ స్టేషన్కి మీరు తీసుకువెళ్ళినా అక్కడ కూడా ఇదే విషయం చెబుతాను. అలా చెప్పాలనే నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఆ బిడ్డ మా ఇద్దరికి పుట్టిన బిడ్డని నాలుగు గోడల మధ్యలోనే తెలుసు. కానీ స్టేషన్కి వెళ్తే పది మందికి, వంద మందికి, వేల మందికి, ఈ సమాజం మొత్తానికి తెలుస్తుంది. నాకు కూడా అదే కావాలి. అప్పుడు ఆ ఇంట్లో కోడలిగా అఫీషియల్గా నేనే అడుగు పెడతాను అని అనగానే ఇక అప్పు చేయి చేసుకోవడానికి రెడీ అవుతుంది. కావ్య ఆపుతుంది. అప్పు వద్దు, నువ్వు తన మీద చేయి చేసుకోవద్దు. ఏ దుష్టశక్తో నిజం చెప్పకుండా తనని ఆపుతుంది. నాకు తన బాధ అర్థమైంది. తనకి తన బిడ్డ కావాలి, తన అన్న కావాలి, తన ప్రాణాలు తనకి కావాలి. ఎవరో వీళ్ళ చేత బలవంతంగా ఇలా చెప్పిస్తున్నారు. వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడడం మన బాధ్యతే కదా. నువ్వు కొట్టినా ఆవిడైతే నిజం చెప్పదు. ఎందుకంటే పసిబిడ్డ ఆయన దగ్గర ఉన్నాడు. ఏదైనా అపకారం జరుగుతుందేమోనని ఆ తల్లి భయపడుతుంది. బిడ్డకి ప్రమాదం ఉంటుందేమోనని తన ప్రాణాలైనా పోయినా పర్వాలేదనుకుంటుంది. అలాంటి తనని నువ్వు కొట్టద్దు. మంచిగానే తనతో మనం నిజం చెప్పేద్దాము. బెదిరించు, భయపెట్టు, ఆ తల్లి నోటి నుండి నిజమైతే మనం రాబట్టలేము అని కావ్య రెండు చేతులు జోడించి తనతో ఇలా అంటుంది. అమ్మా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఇలా మాట్లాడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. మీ పేదరికం ఎవరో ఆసరాగా తీసుకొని మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని నరక యాతన పెడుతున్నారు. నీ బిడ్డని కూడా నీ దగ్గర లేకుండా చేస్తున్నారు. వాళ్ళెవరో చెప్పు, అంతా మేం చూసుకుంటాము. నిన్ను, నీ కొడుకుని, మీ అన్నయ్యని మేం కాపాడుతాము. నీ దగ్గరికి నీ కొడుకుని నేను చేర్చుతాను. అలాగే ఓ మంచి ఇల్లు, మీరు బ్రతకడానికి ఓ మంచి భయం లేని వాతావరణం అన్నీ నా భర్తకు చెప్పి మీకు ఏర్పాటు చేస్తాను. దయచేసి నిజం చెప్పు. నువ్వు ఎవ్వరికీ భయపడొద్దు, నిర్భయంగా నిజం చెప్పు. ఎవరు మీతో ఇలా చెప్పిస్తున్నారు? ఎవరు మిమ్మల్ని ఇలా నటించమని చెబుతున్నారు? ఆయన మీద కక్షగట్టి ఎవరిదంతా చేస్తున్నారు? మిమ్మల్ని ఎవరు ప్రలోభ పెడుతున్నారు? దయచేసి చెప్పమ్మా. నీ బిడ్డ నా బిడ్డ అనుకొని తనకి సేవలు చేశాను. ఆకలి వేస్తే తల్లిలాగా పాలు పట్టాను. బిడ్డ కన్నీరు పెట్టకుండా తల్లిలాగా లాలించాను. నీ బిడ్డని నా బిడ్డలాగా పెంచాను. ఏం జరిగిందో నిజంగా చెప్పమ్మా. నువ్వు చెబితే నీకు ఎలాంటి అపకారం రాకుండా నేను చూసుకుంటాను. నా మీద నమ్మకం ఉంటే చెప్పు, నమ్మకం లేకపోతే చెప్పొద్దు అని కావ్య ఏడవడంతో ఇక ఆవిడ చెప్తానండి, అన్ని విషయాలు నేను చెబుతాను అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? ఆవిడ ఏ నిజం చెబుతుంది? ఎవరు ఇలా చెప్పమన్నారు?
రాజుని అసలు ఉచ్చులో ఎందుకు దింపారు? ఏం జరిగింది? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. ఏంటి బాధలు పడుతూ ఇంకా ఇక్కడే ఉంటావా? లేదంటే నీకు ఓ జీవితం ఉంది కాబట్టే నీ జీవితాన్ని ఓ దారిలో పెట్టుకొని సంతోషంగా ఉంటావా? నేను నీకు అత్తలా చెప్పడం లేదు, అమ్మలాగే చెప్తున్నాను. నాకు ఓ కూతురుంటే నా కూతురు భవిష్యత్తు కోసం నేను ఇలాగే ఆలోచిస్తాను అని అపర్ణ అనడంతో ఇక అపర్ణ కాళ్ళకి నమస్కారం చేస్తుంది కావ్య. అత్తయ్య గారు, మీరేంటో నాకు తెలుసు. ఈ ఇంట్లో అడుగుపెట్టిన మొదటి రోజే మీ గురించి నేను అర్థం చేసుకున్నాను. మీరు కోపంగా కఠినంగా మాట్లాడినా అవి మనసులో నుంచి వచ్చిన మాటలని నేనెప్పుడూ అనుకోలేదు. ఓ తల్లిలాగానే మిమ్మల్ని నేను చూశాను. నా విషయంలో మీరు ఎప్పుడు మంచిగానే ఆలోచిస్తారు, నాకు తెలుసు అత్తయ్య గారు. అందుకనే ఎంతమంది నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని మాటలన్నా మిమ్మల్ని కానీ ఈ ఇంటిని కానీ ఆయన్ని కానీ విడిచి ఎప్పుడు వెళ్ళలేదు. ఆయన నాకు ఎంత ముఖ్యమో మీరు, మామయ్య గారు, ఈ కుటుంబం కూడా నాకు అంతే ముఖ్యం అత్తయ్య గారు. రాజ్ ఓ బిడ్డని తీసుకొచ్చి కళ్ళ ముందు ఉంచినా నేనెందుకు వెళ్ళడం లేదు అనే కదా మీరు అనుకుంటున్నారు. నిజంగా చెప్తున్నాను అత్తయ్య గారు, ఆ బిడ్డ అయితే ఆయన బిడ్డ కాదు. ఏదో మాయలో ఆయన చిక్కుకుపోయారని నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. ఆ మాయ నుండి, ఆ చిక్కు నుండి ఆయన బయటపడతాడని నేను అనుకుంటున్నాను అని అంటే అనుకోవడం వేరు, అక్కడ జరిగేది వేరు. నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. రాజ్ తప్పు చేశాడు, రాజ్ కన్న బిడ్డే ఆ బిడ్డ అని తెలిసిన రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా? అలానే నాకు మాట ఇవ్వు అని ఇక అపర్ణ అనడంతో మాట ఇస్తుంది కావ్య. మీకు నేను మాట ఇస్తున్నాను అత్తయ్య గారు, ఆ బిడ్డ నిజంగా ఆయన బిడ్డే అని తేలిన మరుసటి రోజు ఇక నేను ఇంట్లో ఉండను. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఇక ఎప్పటికీ ఆయన్ని నేను చూడను. జీవితంలో ఆయన ఎదురు పడకుండా నేను చూసుకుంటాను. కానీ ఆయన తప్పు చేయలేదు అన్న విషయం కూడా నేనే నిరూపిస్తాను అత్తయ్య గారు. నాకు కొంచెం సమయం ఇవ్వండి. ఆయన ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. ఓ భర్త మీద నింద పడింది, ఆ నింద తుడిపేయాల్సిన బాధ్యత భార్యగా నా మీద కూడా ఉంది అత్తయ్య గారు. ఈ విషయంలో ఆయనంత బాధపడుతున్నారో అంతకంటే ఎక్కువ నేను కూడా బాధపడుతున్నాను. నా భర్త ఎందుకు ఇంత నింద మోస్తున్నాడు అని ప్రతి క్షణం నేను బాధపడుతూనే ఉన్నాను. ఆయనకి తెలియకుండా అసలు ఏం జరిగిందో తెలుసుకొని ఆయన నిర్దోషిగా మీ ముందు నిలబెడతాను అత్తయ్య గారు అని చెప్పి శపథం చేస్తుంది కావ్య. ఇక మాటలతో అపర్ణ షాక్ అయిపోతుంది. కావ్య నా కొడుకుని ఎందుకింతగా ప్రేమిస్తోంది? భర్త మీద నిందపడ్డా భరించలేకపోతుంది. భర్తని నిర్దోషిగా నిరూపిస్తానని నాతోనే నా కొడుకు గురించి ఛాలెంజ్ చేసింది.
ఇదిలా ఉండగా ఇంకో పక్కన అప్పు కావ్య చెప్పిన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా తనకి ఒక అడ్రస్ కనిపిస్తుంది. ఇక అక్కడ ఆగుతుంది. అక్క, నువ్వు చెప్పిన అడ్రస్ దొరికిందక్క అని కావ్యకి ఫోన్ చేసి చెప్పడంతో, సరే అక్కడ నువ్వు ఉండు, ఇప్పుడే నేను వస్తున్నా అని చెప్పి కావ్య ఎవరికి చెప్పకుండా అక్కడి నుంచి బయలుదేరుతుంది. అప్పు దగ్గరకు వస్తుంది. అప్పు ఎక్కడా? ఇంతకీ రాజు దగ్గర డబ్బు తీసుకున్నా ఆ అజ్ఞాత వ్యక్తి ఇక్కడున్నాడా అని అంటే, ఎవరక్క అతను? అతనెవరో నాకైతే తెలియదు, కానీ నువ్వు ఫోన్లో చెప్పిన ఆ ఫోన్ నెంబర్ని బట్టి వాళ్ళ అడ్రస్ అయితే కనుక్కున్నాను. ఇదిగో అక్క, ఇక్కడి నుంచి మూడో ఇల్లే అని అంటుంది. సరే పద అని చెప్పి ఇద్దరు కూడా మాస్కులు వేసుకొని ఆ ఇంటి దగ్గరికి వెళ్తారు. ఇంటి దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. విండో ఏదైనా ఉంటే విండోలో నుంచి చూసి అసలు లోపల ఎవరున్నారు ఏంటి అని చెప్పి తెలుసుకుందామని అక్కడికి వెళ్తారు. ఇక కావ్య విండో దగ్గర నిలబడి లోపలికి అంతా చూస్తూ ఉంటుంది. లోపల ఎవ్వరూ కనిపించరు. ఇదేంటి ఎవరూ కనిపించలేదు, ఇంతకీ ఆ అజ్ఞాత వ్యక్తి ఉన్న అడ్రస్సు ఇదేనా? రాజు దగ్గర డబ్బడిగి ఎందుకు తీసుకున్నాడు? ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. ఇక్కడేమో ఎవరూ లేరు, ఇప్పుడేం చేద్దాం అని అనుకుంటూ అప్పు వెళ్ళిపోదాం పదా అని అంటుంది. అక్క ఆగక్క, ఇప్పుడే ఎవరు లోపలికి వెళ్తున్నారు చూడు అని అంటుంది. ఎవరు అని చెప్పి ఇక కావ్య దొంగచాటుగా చూస్తుంది. ఆ లోపలికి వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, రాజ్ దగ్గర డబ్బు తీసుకున్న అజ్ఞాత వ్యక్తి. సూట్ కేసుతో డబ్బుతో అలా లోపలికి వెళ్ళడం చూసి ఇక కావ్య సంతోషపడుతుంది. నేను చూసిన వ్యక్తి ఈ వ్యక్తే, ఇదే వాళ్ళ ఇల్లు. ఇప్పుడు మొత్తం గుట్టు రెట్టవుతుంది, అసలు ఏం జరిగిందో మొత్తం నేను తెలుసుకోబోతున్నాను అని అనుకుంటూ ఇక ఎందుకైనా మంచిదని అప్పుతో ఇలా అంటుంది. అప్పు, నువ్వు ఫోన్ తీసి వీడియోని రికార్డ్ చెయ్యు అని అంటుంది. సరే అక్క అని అంటుంది. చాలా జాగ్రత్త, అసలు వీళ్ళ వెనకాల ఎవరున్నారో వీళ్ళ గురించి తెలియకుండా మనం చాలా రిస్క్ తీసుకుంటున్నాము, జాగ్రత్త అని అంటుంది. సరే అక్క అని ఇక సీక్రెట్గా వీడియో తీయడానికి రెడీగా ఉంటుంది అప్పు. ఇక అజ్ఞాత వ్యక్తి సూట్ కేసు ఓ టేబుల్ మీద పెడతాడు. వెంటనే ఒక ఆడ మనిషి మంచినీళ్ళు తీసుకొచ్చి అతని చేతికిస్తుంది. ఇక తరువాత, అన్నయ్య ఆయన దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చావా అని అంటే, ఆ తెచ్చానమ్మా తెచ్చాను, ఇదిగో ఆ డబ్బు అని అంటాడు. అన్నయ్య, ఎందుకో ఒక్కోసారి మనం చేస్తున్నది చాలా తప్పనిపిస్తుంది. ఆయన చూస్తుంటే చాలా మంచి వారిలాగున్నారు. ఇలా మనం డబ్బు తీసుకోవడం తప్పనిపిస్తుంది. ఇక్కడ చేసిన తప్పులు పాపాలు దేవుడు వాళ్ళకి శిక్షలు ఇక్కడే వేస్తారని అంటారు. నాకు కూడా ఆ విషయం మీద భయంగా ఉంది. మనం చాలా తప్పు చేస్తున్నాము, దేవుడు మనల్ని శిక్షించకుండా ఉండడన్నయ్యా అని అంటే ఇక అజ్ఞాత వ్యక్తి ఇలా అంటాడు. చూడమ్మా, మనం ఏ తప్పు చేయలేదు, ఒక వ్యక్తి చేయమన్నాడు కాబట్టే మనం ఈ తప్పు చేస్తున్నాము. ఆ వ్యక్తి మళ్ళీ మనకేదైనా ప్రమాదం తలపెడతాడు. మనం అతను చెప్పినట్టు చేయకపోతే మనల్ని చంపేస్తాడు. మనకి ప్రాణభయం ఉంది, అందుకనే ఇలా చేస్తున్నాము. దేవుడు మనల్ని ఏమీ శిక్షించడు అని అంటే, లేదన్నయ్య, తప్పు తప్పే. ఒకవేళ ఆయన మనల్ని అలా బలవంతంగా ఇలా చేయండి, ఇలా ఆ బిడ్డని రాజ్ బిడ్డే అని నమ్మించేటట్టు చేయండి అని చెప్పాడు. అలాగే మనం చేస్తున్నాము. కానీ తప్పన్నయ్యా, ఇది పాపమన్నయ్యా, పైగా డబ్బు కూడా తీసుకుంటున్నాము అని అంటే, నిజమేనమ్మా, డబ్బు తీసుకుంటున్నాము, కానీ ఆ డబ్బులో సగభాగం ఆ పాపిష్టి వెధవకే ఇస్తున్నాం కదా అని అంటాడు. ఇక ఆ వీడియో అంతా తీస్తూ ఉంటుంది అప్పు. ఇక ఆ సమయంలో ఆ అజ్ఞాత వ్యక్తికి ఒక అతను ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, ఏంటి ఎవరికి అనుమానం రాలేదు కదా, చుట్టుపక్కలంతా చూసుకున్నావా, డబ్బు తీసుకొచ్చావా, సరే సగం డబ్బు నేను చెప్పిన అడ్రస్కి పంపించు. నువ్వు కానీ నీ చెల్లెలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ నిజం బయటకి చెప్పకూడదు. ఒకవేళ చెబితే ఏం జరుగుతుందో తెలుసుగా. ఆ పసిబిడ్డ, నువ్వు, మీ చెల్లెలు మొత్తం మొత్తం చచ్చిపోతారు. ఒక్కరంటే ఒక్కరు కూడా మిగలరు. మీ ప్రాణాలు పోయినా కూడా ఆ నిజం మాత్రం బయట పెట్టద్దు, అర్థమైందా అని అనగానే, ఆ అర్థమైంది అని చెప్పి ఇక అంటాడు. అమ్మా సరే, నేను పని మీద బయటికి వెళ్తున్నాను. ఈ డబ్బు సగభాగం ఆ పాపిష్టోడికి ఇవ్వాలి కదా, డబ్బిచ్చేసి వస్తాను అని చెప్పేసి ఇక వాళ్ళ చెల్లెల్ని అలాగే ఒంటరిగా వదిలేసి చుట్టూ ఒకసారి చూసుకొని వెళ్ళిపోతాడు. తర్వాత కావ్య లోపలికి వెళ్తుంది. కావ్యని చూసి ఇక ఆవిడ ఎవరండి మీరు అని అడుగుతుంది. నేనెవరినో తర్వాత సంగతి కానీ ఇంతకీ ఆయన దగ్గర డబ్బు ఎందుకు తీసుకుంటున్నారు అని కావ్య అంటుంది. ఆయన ఎవరైనా ఆయన దగ్గర మేం డబ్బు తీసుకోవడం ఏంటి అని అంటుంది ఆవిడ. ఎవరో తెలీదా, నా భర్త రాజ్, ఆయన దగ్గర మీ అన్నయ్య డబ్బు తీసుకోవడం నా కళ్ళారా నేను చూశాను. చెప్పు, నిజం చెప్పు, పోలీసులకు అప్పగించమంటావా, నిజం చెబుతావా అని కావ్య అంటుంది. ఇంకా అప్పుడు ఆవిడ, చెప్పండి, నిజమే చెప్పండి, పోలీసులకే.